మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఏర్పడినటువంటి ఛాలెంజెస్ని, సమస్యల్ని విజయవంతంగా పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి కుంభరాశి వాళ్ళకి జనవరి మాసంలో రాశి ఫలాల్లో భాగంగా ఈ జనవరి నెలలో ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాస ఫలాలు ఎలా ఉంటాయనేటువంటిది తెలుసుకుందాం. అయితే కుంభరాశి అనగానే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు పంచమ స్థానంలో ఉన్నాడు. అలాగే గురు, శని, కేతువులు పదకొండవ స్థానంలో సంచరిస్తున్నారు. మిగిలిన గ్రహాలు రవి, బుధ, శుక్రులు వరుసగా ధనుసులో, మకరంలో, కుంభంలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని ఈ కుంభరాశి వాళ్ళకి నిర్దేశిస్తోంది. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ జనవరి నెలలో అన్నింట్లా జయం, అంటే అన్ని పనుల్లోనూ మంచి విజయం లభిస్తుంది, మంచి ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు. అలాగే రావలసినటువంటి బాకీల్ని వసూలు చేసుకోగలుగుతారు, వీళ్ళు చేసినటువంటి రుణాలని తీర్చగలుగుతారు. అంటే ఆర్థికంగా మంచి దిశగా ప్రయాణం చేసేటువంటి శుభ పరిణామంగా తొలి అడుగుగా ఈ జనవరి మాసం రెండు వేల ఇరవైలో కుంభరాశి వాళ్ళకి ఉండటం అనేటువంటిది చెప్పదగ్గ అత్యంత శుభ పరిణామంగా ఉంది. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ జనవరి మాసంలో ఇందాక నేను చెప్పినట్లుగా రావు అనుకున్న మొండి బాకీలు వస్తాయి. అలాగే వీళ్ళు తీర్చాల్సినటువంటి రుణాలన్నీ కూడా తీర్చేస్తారు. నూతనంగా, అంతేకాకుండా నూతనంగా కొత్తగా వస్తు వాహనాలని కొనుగోలు చేస్తారు. అలాగే స్థిరాస్తులు, భూములు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. గతంలో కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తుల యొక్క విలువలు పెరుగుతాయి. కానీ ఈ అమ్మడం విషయానికి వచ్చేటప్పటికీ ఈ రియల్ ఎస్టేట్ రంగానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా లేదు కనుక అమ్మడం అనేటువంటిది కొంచెం కష్టంగా మారేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక కుంభరాశి వాళ్ళకి వాళ్ళు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అన్నింటిలోనూ ముందంజ వేస్తారు. వాళ్ళు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అంటే ఎవరు ఏ వృత్తి చేసినప్పటికీ కూడా లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగే వ్యాపారస్తులు, ఫ్యాన్సీ కిరాణా, అలాగే గోల్డ్ వర్కర్స్ ఎవరైనా సరే, అంటే గోల్డ్, జ్యువెలరీ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే కుంభరాశి వాళ్ళకి ఈ జనవరి మాసం అత్యంత శుభప్రదంగా గోచరిస్తోంది. అలాగే వాళ్ళు కొత్త వృత్తి వ్యాపారాలని చేపడతారు. అలాగే వారు చేసేటువంటి వృత్తిలో కూడా, వాళ్ళు చేసేటువంటి వ్యాపారంలో కూడా నూతన పోకడలని ప్రవేశపెట్టి విజయవంతంగా చేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. అయితే ఈ కుంభరాశి వాళ్ళు ఈ మాసంలో ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం గుర్తుపెట్టుకోదగినటువంటి అంశం ఏంటంటే, సహజంగానే లోకాచారానికి విరుద్ధంగా పది మంది కంటే ముందు నడిచేటువంటి ఈ కుంభరాశి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మనస్తత్వానికి విరుద్ధంగా, వాళ్ళ వాళ్ళ మనస్తత్వానికి వ్యతిరేకంగా అందరితో పాటు కలిసిపోవటం, అలాగే అందరినీ కలుపుకుని పోవటం, అందరూ నడిచేటువంటి దారిలోనే నడవటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇలా నడిచేటట్లుగా వీళ్ళ జీవితం అనేటువంటిది మొదలవటం ఈ జనవరి నెలలో జరుగుతుంది. అంటే సహజంగానే మిగతా రాశుల వాళ్ళందరూ కూడా ఆ సంవత్సరం తర్వాత చేసే పని వీళ్ళు ముందే చేసే మనస్తత్వం ఉంటుంది. అటువంటి విషయాలన్నింటికీ స్వస్తి చెప్పి వీళ్ళు అందరితో పాటు సమానంగా లోకంలో అందరూ ఏం చేస్తున్నారో వీళ్ళు కూడా అదే చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. దానివలన వీళ్ళకి పర్యవసానంగా మంచి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది, పనులన్నింటిలో కూడా విజయం లభిస్తుంది. దీనివలన వీళ్ళకి మంచే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఇంకపోతే ఈ కుంభరాశి వాళ్ళకి ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి పైకి చెప్పకుండా లోపల దాచుకుని ఉన్నటువంటి పగ ప్రతీకారాలని నిర్దాక్షిణ్యంగా వదిలేసి ఈ జనవరి మాసంలో క్షమించే రీతిగా ఒక పెద్ద మనిషి తరహాగా ఒక పది మందికి చెప్పేటువంటి స్థితిగా నడిచేటువంటి గ్రహస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. దానివలన ఈ కుంభరాశి వాళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు, అలాగే మంచి జనాకర్షణ, ధనాకర్షణ ఏర్పడతాయి. ఇక ఈ కుంభరాశి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వాళ్ళు చేసేటువంటి పోరాటం ఏదైతే ఉంటుందో అది ఒకానొక సమయంలో ఎండ్లెస్గా కనపడుతుంది, అంటే అంతులేని పోరాటంగా కనపడుతుంది. అయితే ఆ పోరాటం యొక్క ఫలితాలు ఏవైతే ఉంటాయో వంద వంద శాతం రావాల్సిన ఫలితాలు ఒక డెబ్బై ఎనభై శాతం మాత్రమే వీళ్ళు చేజిక్కించుకోవటం అనేటువంటిది కొద్దిగా మానసికంగా ఇబ్బంది కలిగించే అంశంగా గోచరిస్తుంది. అయినప్పటికీ దాని తాలూకు అనుభవాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి జీవితకాలం ఉపయోగపడేటట్లుగా ఉండటం ఈ మాసంలో చెప్పదగిన సూచన. ఇక ఈ కుంభరాశి వాళ్ళకి ఈ జనవరి నెల మొత్తం ఆలోచించుకుంటే ఓవరాల్గా అన్ని రంగాల్లోనూ విజయం లభిస్తుంది, ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు, ఆదాయ వనరులు పెంచుకోగలుగుతారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆదాయానికి లోటు అనేది ఉండదు. ఈ కుంభరాశిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు విదేశీ యాన ప్రయత్నం చేసేవాళ్ళు, వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వాళ్ళు విదేశీ యానం చేయగలుగుతారు, అలాగే పుణ్యక్షేత్ర సందర్శన చేయగలుగుతారు, చక్కగా అన్నీ చూడగలుగుతారు, కుటుంబంతో బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేయగలుగుతారు. దాని నుంచి ఒక రకమైన మానసిక సంతృప్తిని పొందగలుగుతారు. అయినప్పటికీ కూడా ఖర్చులు అనేటువంటివి అదుపు లేకుండా పోవటం, ఈ పొదుపు చెయ్యాలి అనేటువంటి సూత్రం ఏదైతే ఉంటుందో వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికీ అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాకపోవటం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కూడా శుభకార్యాల నిమిత్తం, పుణ్యకార్యాల నిమిత్తం, దేవాలయాల నిమిత్తం ఈ మాసంలో ఖర్చు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా చేయటం వలన వీళ్ళకి గ్రహస్థితి మరింత అనుకూలంగా ఉండి, ఒరిజినల్గానే బాగుంది అయినప్పటికీ కూడా మరింత అనుకూలంగా ఉండి ఒకటి అర వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తొలగిపోయి మంచి విజయపథంలో దూసుకుపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి రాజకీయంగా చాలా బాగుంది, జనాకర్షణ పెరుగుతుంది. గతంలో వీళ్ళని పక్కన పెట్టినటువంటి పార్టీలు ఏవైతే ఉంటాయో అవి వీళ్ళని దగ్గరకు పిలిచి చక్కగా తగినంత రీతిలో సత్కరించి గౌరవించి పదవిచ్చి గౌరవించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవకాశాలు వస్తాయి, మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి. ఇక కుంభరాశి వాళ్ళకి తీవ్రమైనటువంటి ఈ ఊహాలోకాల్లో విహరించేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ కుంభరాశి వాళ్ళు ఊహల నుంచి దిగి వచ్చే దిశగా ఈ సంవత్సరం మొత్తం ప్రయాణం చేస్తుంది. అంటే రెండు వేల ఇరవై సంవత్సరం జనవరిలోనే ఈ ఊహలకి స్వస్తి చెప్తారు. ప్రాక్టికాలిటీగా అంటే ఉన్నటువంటి పరిస్థితులకి, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న పరిస్థితులకి అనుకూలంగా అనుగుణంగా నడవటం, ఊహలకి స్వస్తి చెప్పటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా గోచరిస్తుంది. దీనివలన వీళ్ళ యొక్క ప్రొడక్టివిటీ బాగా పెరుగుతుంది, వీళ్ళ యొక్క ఆలోచనలకి పదును పెరుగుతుంది. అలాగే వీళ్ళ ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాల్చడం అనేటువంటిది శుభపరిణామంగా ఈ మాసం గోచరిస్తోంది. ఈ జనవరి నెలలో పదిహేనో తారీఖు తర్వాత ఈ కుంభరాశి వాళ్ళకి ఒక సమస్య వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఆ సమస్యని చాలా కష్టపడి పోరాటం చేసి ఆ సమస్యను అధిగమించి దాని నుంచి కూడా అనుకోని అవకాశాలను సృష్టించుకోవటం అనేటువంటిది ఈ కుంభరాశి వాళ్ళకి శుభ పరిణామంగా గోచరిస్తోంది. అయితే ఈ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి సమస్యల రీత్యా ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఈ రాశి ఫలాలు గోచారవశాత్తు బాగున్నప్పటికీ కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి కొన్ని పరిహారాలు, కొన్ని రెమెడీస్ కనుక చేయగలిగితే వాటి నుంచి సునాయాసంగా బయటికి రాగలుగుతారు. వాటిల్లో ముఖ్యంగా ఈ స్త్రీల వల్ల వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కాస్త మానసికంగాను పేరు ప్రతిష్టల రీత్యా కూడా కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే ఇందాక నేను చెప్పినట్లుగా ఊహల్లో విహరించడం అనేటువంటిది తగ్గించుకోవాలి. అలాగే జనం నడిచేటువంటి దోవలోనే వీళ్ళు కూడా నడవటం అలవాటు చేసుకోవాలి. ఈ మూడు లక్షణాలని కనుక అలవాటు చేసుకోగలిగితే కుంభరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మొత్తం విజయవంతంగా నడిచే విధంగా జనవరి మాసం అనేటువంటిది ముందడుగుగా ఏర్పడుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి అనుకోని నరదృష్టి, అలాగే గృహానికి పట్టినటువంటి దృష్టి దోషం, అలాగే అంతుపట్టని వ్యాధులు ఇవి కొద్దిగా వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని వీళ్ళ దాకా వచ్చే పరిస్థితి ఉంటుంది. వాటికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకోగలిగితే వాటి నుంచి బయటపడతారు. కొన్ని విషయాల్లో అంటే అనవసరమైన విషయాల్లో, అల్పమైన విషయాల్లో, చిన్న చిన్న విషయాల్ని భూతద్దంలో పెట్టి చూడటం మానేసి చక్కగా వాటిని వదిలేసి, ఆ టాపిక్ అక్కడితో వదిలేసి మిగతా మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలను గనక చూసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో కానీ విభేదాలు రాకుండా ఉంటాయి. అనవసరమైన విషయాలకి, పంతాలకి, పట్టింపులకి గనక పోయేటట్లయితే ఆర్థికంగా నష్టం వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నేను చెప్పిన ఈ జాగ్రత్తని పాటించి కుంభరాశి వాళ్ళు ఈ మాసంలో మంచి విజయపథంలో దూసుకుపోతారు. కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం వీళ్ళకి అత్యంత యోగదాయకంగా ఉంది. కుటుంబంలో వీళ్ళ మాట కొనసాగుతుంది, వీళ్ళ మాట చలామణి అవుతుంది. అలాగే సమాజంలో కూడా సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకోగలుగుతారు. ఇక స్త్రీల విషయానికి వచ్చేటప్పటికి కొద్దిపాటి పీసీఓడి ప్రాబ్లమ్స్, గర్భ సంబంధమైన సమస్యలు, తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి వంటివి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. అదే పురుషుల విషయానికి వచ్చేటప్పటికైతే ఈ తలనొప్పి, మెడనొప్పి, నడుం నొప్పి వంటి వాటితో పాటుగా జాయింట్ పెయిన్స్ వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ రకమైన అనారోగ్య సమస్యలకి పరిహారాలు కనుక చేసుకోగలిగితే వాటి నుంచి ఈ మాసంలో ఈజీగా బయటపడగలుగుతారు. అవేంటంటే ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్లుగా ఈ అనారోగ్య సమస్యలకి కానీ, అలాగే ఆర్థిక సమస్యలకి కానీ, అలాగే ఈ చిన్న చిన్న సమస్యలు ఏవైతే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కుంభరాశి వాళ్ళకి వస్తాయో వాళ్ళందరూ కూడా ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ, ముఖ్యంగా శనివారం మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి సింధూర సింధూరంతో అర్చన చేయించడం, అలాగే ఆంజనేయ స్వామి వారికి సింధూరం పూయించడం వలన ఈ సమస్యల నుంచి సులభంగా బయటపడగలుగుతారు. అంతేకాకుండా ఈ కుంభరాశి వాళ్ళు వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఎల్లో కలర్ కర్చీఫ్ను ఉంచుకోవటం వలన గురుగ్రహ అనుగ్రహం కలిగి ఆర్థికంగా మంచి లాభాన్ని పొందగలుగుతారు. సంతాన పురోగతి కుంభరాశి వాళ్ళకి బాగుంటుంది. అయినప్పటికీ కొద్దిపాటి ఇబ్బందులు వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా, పిల్లల వ్యక్తిగత జాతకరీత్యా ఇబ్బందులు కనుక ఉండేటట్లయితే వాళ్ళందరూ కూడా రావి చెట్టుకి పదకొండు సార్లు ప్రదక్షిణ చేయటం కానీ, రావి చెట్టుకి నీళ్లు పోసి నమస్కరించి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రంతో ఒక్కసారి ఈ రావి చెట్టుకు నమస్కరించటం కానీ, లేదా పదకొండు సార్లు ప్రదక్షిణ చేయటం కానీ చేసేటట్లయితే సంతాన అభివృద్ధి కలుగుతుంది. సంతానం కోరేటువంటి వాళ్ళకి సంతానం ప్రాప్తిస్తుంది. కలిగిన సంతానం మంచి అభివృద్ధి బాటలోకి వెళ్ళగలుగుతారు. కనుక ఈ పరిహారాన్ని కుంభరాశి వాళ్ళు కనుక పాటించగలిగితే మంచి అవకాశాలు వీళ్ళ సంతానానికి వస్తాయి. అంటే వీళ్ళ సంతానం మంచి స్థితిలో సెటిల్ అవడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కుంభరాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి నెలలో లక్ష్మీదేవి ఫోటోని వీళ్ళ పూజా మందిరంలో ఉంచుకుని పూజ చేయగలిగితే ఆర్థికంగా మంచి అభివృద్ధి పదంలో దూసుకెళ్ళగలుగుతారు. అయితే ఈ లక్ష్మీ పూజ అనేటువంటిది ప్రతి శుక్రవారం చేయగలిగితే ఆర్థికంగా మంచి అభివృద్ధి పదంలోకి వెళ్ళగలుగుతారు. ఇక ఈ కుంభరాశి వాళ్ళకి జనవరి నెలలో అదృష్టమైనటువంటి డేట్స్గా ఒకటి, నాలుగు, పది, పదమూడు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటిగా చెప్పబడుతున్నాయి. ప్రతికూలమైన డేట్లుగా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు చెప్పబడుతున్నాయి. అంటే ఈ అనుకూలమైన తేదీల్లో ముఖ్యమైన కార్యక్రమాలు చేయటం, ముఖ్యమైన పనులు చేయటం, అలాగే ఈ ప్రముఖుల్ని కలవటం వంటివి చేయాలి. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైన కాలం గనక ఈ పెళ్లి సంబంధాలు మాట్లాడేటప్పుడు నేను చెప్పిన ఈ అదృష్టమైన తేదీల్లో గనక అప్రోచ్ కాగలిగితే ఫలితాలు చక్కగా ఉంటాయి, మనకు అనుకూలంగా ఉంటాయి, మంచి శుభ పరిణామాల్ని కలుగు చేస్తాయి. అలాగే వీళ్ళకి అదృష్ట వర్ణాలుగా అంటే అదృష్టకర అదృష్టాన్నిచ్చే రంగులుగా గ్రే కలరు, మబ్బు రంగు, సిమెంట్ రంగు వంటివి చెప్పబడుతున్నాయి. అంటే ఈ రంగుల్ని మీ కార్లలో కానీ, బైకుల్లో కానీ, అలాగే గ్యాడ్జెట్స్లో కానీ వాడగలిగితే వాటి మీద ఏదన్నా పని మీద వెళ్తే మంచి వ్యవహార జయం అనేటువంటిది కలుగుతుంది. ఇలా నేను చెప్పినటువంటి రెమెడీస్ని పాటించి నేను చెప్పిన అదృష్ట వర్ణాలని, అదృష్టమైనటువంటి అంకెల్ని తీసుకుని చక్కగా కుంభరాశి వాళ్ళందరూ మంచి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, అలాగే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని, అన్నింటినా జయం పొందుతారని, రాజకీయ యోగాల్ని, రాజయోగాన్ని పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.